నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల టార్గెట్ గా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా మెజారిటీ ఆఫ్ పార్లమెంట్ స్థానాలు లక్ష్యంగా గెలవాలన్న లక్ష్యంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తూ ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున అంటే గతంలో పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత సీఎం ఎదిగేందుకు కూడా కొంత ఇంద్రవల్లి సెంటిమెంట్ గా రేవంత్ రెడ్డికి ఉంది. ఈ తరుణంలోనే రేవంత్ రెడ్డి ఇప్పటికే లండన్ పర్యటనలో కానీ లేకుంటే హైదరాబాద్ లో తాజాగా బూత్ లెవెల్ ఏజెంట్లకు సంబంధించినటువంటి కాన్క్లేవ్ లో కూడా పూర్తి స్థాయిలో మాట్లాడుతూ కూడా కొంత బీఆర్ఎస్ పార్టీని గద్దె దింపడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం, అంటే పులి బయటకు వస్తుంది అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి వ్యాఖ్యల కౌంటర్ గా కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా సీఎం గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో మేము బీఆర్ఎస్ ని కట్టడి చేయగలుగుతామంటూ కూడా వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ఇంద్రవల్లికి త్వరలోనే వస్తాను, జిల్లాల పర్యటన కూడా చేస్తాను, ఖచ్చితంగా కాస్కో బీఆర్ఎస్ అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఆ టూర్ షెడ్యూల్ ఫిక్స్ అయింది. ఖచ్చితంగా ఇప్పటికే ఇంద్రవెల్లి సెంటిమెంట్ కొంత కలిసి వస్తున్నట్టు కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నాడు. ఆ టూర్ షెడ్యూల్ కనుక ఒకసారి చూస్తే ఫిబ్రవరి 2వ తేదీన ఇంద్రవల్లి నుంచి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టబోతున్నారు, ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు. సో ఇక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సభ సర్వత్రా ఉత్కంఠ కూడా రేకెత్తిస్తుంది. ఎందుకంటే ఇంద్రవల్లి నుంచే మొదటి సభ ఆయన శ్రీకారం చుట్టబోతున్నారు. ఎందుకంటే గతంలో పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత కూడా ఇంద్రవల్లిలోనే ఆయన సభ నిర్వహించారు. అక్కడి నుంచే కొంత ఆయన సెంటిమెంట్ గా కలిసి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఎట్లయితే ఇంద్రవల్లి కలిసి వచ్చింది సీఎం అయ్యేదాకా కూడా దోహదపడిందో ఆ విధంగానే వాళ్ళు ఇంద్రవల్లి నుంచి సభ శ్రీకారం చుడితే ఖచ్చితంగా కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు గెలుపొందే లక్ష్యంగానే ఇవాళ ముందుకు వెళ్తున్నారు. సో ఈ తరుణంలోనే ఇప్పటికే అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రి సీతక్క అట్లాగే అక్కడ జిల్లా నేతలతో కూడా cm revanth reddy కొంత ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఏర్పాట్లు చూస్తున్నారు. సో ఇక ఇంద్రవల్లిలో తొలి సభ జరగబోతోంది. ఫిబ్రవరి 2వ తేదీ నుంచి జిల్లాల టూర్ కూడా రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టబోతున్నారు. సో ఇక గతంలో పిసిసి అధ్యక్షులు చేపట్టిన తర్వాత కూడా ఇంద్రవల్లిలోనే సభ నిర్వహించి ఆయన సక్సెస్ గా సీఎం అయ్యాడని చెప్పుకోవాలి. ఈ తరుణంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తుంది. సో మరో అంశం ఏంటంటే పార్లమెంట్ లో మెజార్టీ స్థానాల లక్ష్యంగా గెలుపొందాలంటే ఖచ్చితంగా కూడా ఇప్పటికే 6 గ్యారంటీల్లో ఒక 2 గ్యారంటీలు కూడా ఇప్పటికే కొంత పూర్తి స్థాయిలో అమలు చేసి ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో మరో 2 గ్యారంటీలు కూడా అమలు చేసేందుకు ఏదైతే ఉచిత విద్యుత్ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కానీ లేదంటే కనుక మరో అంశం ప్రధానంగా ఇవాళ కుల గణన ఇవన్నీ కూడా కోపపోతుంది. మరోవైపు పెళ్లిళ్ళ సీజన్ కూడా రావడంతో ఖచ్చితంగా ₹1,00,000 అట్లాగే తులం బంగారం ఇచ్చేందుకు కూడా మహిళలకు ఒక వరంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ముందుకు కదులుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా అక్కడ ఇంద్రవల్లి నుంచి సభ నిర్వహించడం, మరోవైపు అక్కడ అమరవీరుల స్మారక స్తూపానికి కూడా కొంత శంకుస్థాపన చేసి అక్కడి నుంచి శ్రీకారం చుట్టి అమరవీరులకు అంకితం ఇస్తూ కూడా ఇవాళ పార్లమెంట్ లో పోరాటానికి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుడుతుంది. ఇంద్రవల్లి నుంచే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారానికి శంఖారావం చేయబోతున్నారు రేవంత్ రెడ్డి. మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి కొంత చుక్కెదురయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వేవ్ కొనసాగుతుంది కాంగ్రెస్ పార్టీ. సో ఖచ్చితంగా ఇంద్రవెల్లి సెంటిమెంట్ రేవంత్ రెడ్డికి మరోసారి కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా పార్లమెంట్ లో మెజార్టీ స్థానాలు కొట్టే దిశగా, ఎందుకంటే బీజేపీ ఓవైపు ఇప్పటికే అయోధ్య రామ మందిర అంశాన్ని కూడా ప్రధానంగా టార్గెట్ చేస్తూ దాన్ని ప్రచారంలోకి వాడుకుంటుంది. ఇప్పటికే తెలంగాణ నుంచి అనేక రైళ్లను కూడా ఏర్పాటు చేసి నియోజకవర్గాల వారికి, అంటే పార్లమెంట్ నియోజకవర్గాల వారికి కూడా వాళ్ళు అయోధ్యకు తీసుకెళ్లి రామ మందిరానికి కూడా తీసుకెళ్లే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ తరుణంలో ఖచ్చితంగా ఓవైపు బీజేపీని టాకిల్ చేయాలి, మరోవైపు బీఆర్ఎస్ కూడా కౌంటర్ చేయాలి. ఈ తరుణంలోనే ఇంద్రవెల్లి సెంటిమెంట్ తోటి ఇంద్రవెల్లి సభ శ్రీకారం చుట్టబోతున్నారు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా ఫిబ్రవరి 2 నుంచి ఇంద్రవెల్లిలో ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు CM Revanth Reddy. For more videos please watch hashtag U.